శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని లూర్దుమాత దేవాలయం RCM చర్చి నందు మహాజూబ్లీ రెండు వేల ఇరవై ఐదు వేడుకలను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాల బిషప్లు బిషప్ M.D. ప్రకాశం, బిషప్ పిల్లి అంతోనీ దాస్ల ఆశీస్సులతో ఫాదర్ మరియా జోసెఫ్, ఫాదర్ స్టానిస్ లాస్, ఫాదర్ బి పాల్ గార్ల ఆధ్వర్యంలో మహాజూబ్లీ వేడుకలను అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహాజూబ్లీ రెండు వేల ఇరవై ఐదు వేడుకలలో RCM చర్చ్ ఫాదర్సు మరియు సిస్టర్సు, క్రైస్తవ సహోదరి సహోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి మనం పీఠ వైపు చూద్దాం. పీఠ మీద ఆ జూబిలి చిహ్నం ఒకటి ఉంది కదా, అక్కడ నల్లగా ఒకటి ఉంది. ఏంటది? సిలువ. జూబిలి సంవత్సరంలో సిలువ ఎందుకు? జూబిలి అంటే ఆనందము, సంతోషము, రక్షణ, పునరుత్థానము, పరలోకము, దైవరాజ్యము, ఇవి కదా. సిలువ ఎందుకు అని మనం ఆలోచించామంటే ఈనాటి సువార్తలోని సారాంశం మనము గ్రహించగలం. సిలువ ఎందుకు? యేసు ప్రభువు సిలువ రహస్యము ద్వారా మానవాళికి సంపూర్ణ రక్షణను అందించి ఉన్నాడు. సిలువ ద్వారా పాత నిబంధన మనం చూస్తూ ఉన్నాం. జూబిలి సంవత్సరం అంటే నాలుగు విషయాలు జరగాలి. ఆ నాలుగు విషయాలు జరిగితేనే జూబిలి. మొదటిదిగా అప్పటి వరకు ఉన్నటువంటి బానిసత్వాన్ని తొలగించాలి. రెండవదిగా వారి అప్పులు తొలగించాలి, తీర్చివేయాలి. మూడవదిగా పేదరికాన్ని నిర్మూలించాలి. నాలుగవదిగా ఆక్రమించిన భూమిని తిరిగి ఇచ్చేయాలి. ఈ నాలుగు జరిగితేనే జూబిలి సంవత్సరం. ఆనాటి జూబిలి సంవత్సరాన్ని ఈనాటి సువార్తల ప్రభు అంటూ ఉన్నాడు, ప్రభుహిత సంవత్సరమును ప్రకటించుటకు వచ్చి ఉన్నాను. ఏ హిత సంవత్సరము? ప్రభుహిత సంవత్సరం అంటే ఈ జూబిలి సంవత్సరం. మరి ఈ నాలుగు తొలగించాలా? జూబిలి అంటే యేసు ప్రభువు ఈ నాలుగింటిని తొలగించాడా లేదా?
పేదరికము, బానిసత్వము, అప్పు, భూ ఆక్రమణ అన్ని తొలగించారా లేదా? ఎలా తొలగించారో చూశామంటే అప్పుడు అర్థమవుతుంది, కేవలము సిలువ మరణము ద్వారా మాత్రమే యేసు ప్రభు ఈ నాలుగింటికి కూడా ఒక సమాధానాన్ని ఇచ్చాడు. పేదరికము, యేసు ప్రభువు భాగ్యవంతుడై ఉండి కూడా నిరుపేదగా పశువుల కొట్టములో జన్మించాడు. తాను పేదవాడిగా జన్మించడం ద్వారా మనందరికీ కూడా నూతన జీవితం అందిస్తూ ఉన్నాడు. ఒక్క వాక్యం చదువుకుందాం. రెండవ కొరింథీయుల పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. రెండవ కొరింథీయుల పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో
మన యేసుక్రీస్తు ప్రభువు
మన యేసుక్రీస్తు ప్రభు కృప ఎట్టిదో మీరు ఎరుగుదురు కదా.
కృప ఎట్టిదో మీరు ఎరుగుదురు.
పౌలు గారు ప్రభు యొక్క కృప గురించి మాట్లాడుతున్నారు. ఆయన కృప ఎటువంటిదంటే చదవండి.
మన యేసుక్రీస్తు ప్రభువు కృప ఎట్టిదో మీరు ఎరుగుదురు.
తర్వాత తాను భాగ్యవంతుడై ఉండి కూడా తన పేదరికము వలన మిమ్ములను భాగ్యవంతులుగా చేయడానికి ఆయన నిరుపేద ఆయను.
తాను భాగ్యవంతుడై
కాబట్టి యేసు ప్రభువు అంత భాగ్యవంతుడు, సర్వశక్తివంతుడు, సర్వమును సృజించిన వాడు, సర్వ సృష్టికి మూల కారకుడు అయినటువంటి ఆ ప్రభువు ఒక నిరుపేదగా జన్మిస్తున్నాడు. అంటే మన పేదరికాన్ని తొలగించడానికి ఆయన పేదవానిగా పశువుల కొట్టంలో జన్మిస్తున్నాడు. ఆ పేదరికం ఎంతవరకు వెళ్ళిందంటే సిలువలో మరణించేంత వరకు. ఏమి లేని వానిగా పశువుల కొట్టంలో జన్మించిన ప్రభువు ఏమి లేని వానిగా సిలువలో మరణిస్తూ ఉన్నాడు. సిలువలో మరణించినప్పుడు యేసు ప్రభువుకు ముప్పై మూడేళ్ళు. ఎంత గొప్ప. కాబట్టి సిలువ మరణం ద్వారా ఆయన జూబిలీని ప్రకటిస్తున్నాడు. నాలుగవది చివరిగా సరే ఆయన నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మంచి కాపరిగా నడిపించాలని, తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, నా కాపరి నాతో ఉంటాడు అనే పాటను చప్పట్లు కొడుతూ పాడుకుందాం. తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, పాడు. తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, నా కాపరి నాతో ఉంటాడు, తన ప్రేమతో లాలిస్తుంటాడు, నా కాపరి నాతో ఉంటాడు. అందరు బిగ్గరగా, అందరు బిగ్గరగా చప్పట్లు పాడుకుందాం. గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యా తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, నా కాపరి నాతో ఉంటాడు, తన ప్రేమతో లాలిస్తుంటాడు. నా కాపరి నాతో ఉంటాడు, తన ప్రేమతో లాలిస్తుంటాడు. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 మళ్ళీ ఒకసారి. యేసయ్యా, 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 నీకే స్తోత్రము. యేసయ్యా, నీకే వందనము. యేసయ్యా, నీకే ఆరాధన. యేసయ్యా, నీకే ఘనత. యేసయ్యా, నీకే మహిమ. యేసయ్యా, నీకే స్తోత్రము. యేసయ్యా, నీకే ఆరాధన. యేసయ్యా, నీకే స్తోత్రము, ఘనత.
సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించడి అప్పద్రాక్షారస బలి సర్వశక్తిగల సర్వేశ్వరునికి అంగీకారమగునటులా ప్రార్థ వీనిని పవిత్రపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు దివ్య శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడనున్న రాత్రి అప్పమును అందుకొని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముననే భోజనానంతరం పాత్రమునందుకొని మరలా మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రం. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
చెల్లపరుస్తూ చేసిన దివ్యరక్తము సాష్టాంగపడి మిమ్మల్ని ఆరాధించున్నాము.
జీవన బలిని కృతజ్ఞతతో మీకు అర్పిస్తూ ఉన్నాము. మీ పవిత్ర శ్రీసభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము. తమ మరణము ద్వారా మమ్ము మీతో సఖ్యపరిచిన మీ కుమారుని బలిని స్వీకరింపుడు. మేము వారి శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి వారి యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునట్లుగా దయచూపుడు.
అతడు మమ్ము నీకు నిత్యార్పణముగా రూపొందించును గాక. నీవు ఎన్నుకున్న పుణ్యాత్ములతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతోను, ఆమె భర్త యొక్క పునీత జోజప్ప గారితోను, ధన్యులైన అపోస్తలులతోను, వేద సాక్షులతోను, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము.
దయచేసి అందరూ కూర్చుంటే మన డీన్ ఫాదర్ గారు కొన్ని మంచి మాటలు చెప్తారు. దానికి ముందుగా నేను నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. నా తరపున, మన పీఠాధిపతులు అంతోని దాస్ బిషప్ గారి తరపున కూడా డీన్ ఫాదర్ గారిని మరియు ఈ డీనరీలో ఉన్నటువంటి ప్రతి
అందరికీ క్రీస్తు నామములో శుభములు, ఆశీర్వాదములు. నేను బిషప్ పిల్లి అంతోని దాస్, సహవారస పీఠాధిపతులుగా నెల్లూరు మేత్రాసనానికి ఉంటూ ఉన్నాను. ఈరోజు మేము కావలి డీనరీ స్థాయిలో క్రైస్తవులంగా, కథోలికలముగా యేసుక్రీస్తు పుట్టి రెండు వేల ఇరవై సంవత్సరాలు పురస్కరించుకొని ఈ జూబిలీని ఘనంగా కొనియాడుకుంటూ ఇక్కడ సమావేశమయ్యాము. ఈ జూబిలీ వేడుకలలో మా నెల్లూరు మేత్రానులు ఎండి ప్రకాశం తండ్రి గారు పాలు పంచుకొని దివ్య పూజాబలి నిర్వహించి దేవుడు అందరికి తండ్రి అని, మనమందరం కూడా సోదర భావంతో, సమానత్వంతో సమ సమాజాన్ని నిర్మించాలని ఆశించారు, వారు ప్రార్థించారు.
Mic down.
అదేవిధంగా ఈ పూజాబలిలో దాదాపుగా పదిహేను మంది గురువులు, పదిహేను మంది కన్యాస్త్రీలు, అనేక మంది ప్రజలు పాలుపంచుకొని అందరూ కూడా విశ్వాసంలో జీవించాలని, ఒకరికొకరు సహకరించుకుంటూ ఆదరాభిమానాలతో జీవించాలని ఆశించారు, ప్రార్థించారు, కోరుకున్నారు. ఇటువంటి వేడుకలు ఇక్కడే కాదు, అనేక ప్రాంతాల్లో జరుగుతున్నప్పుడు మనమందరం కూడా యేసుక్రీస్తును తండ్రి అని, రక్షకుడని విశ్వసిస్తూ ఆ ప్రభు యొక్క రక్షణలో పాలు పంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. నిరీక్షణ మన రక్షణ. దేవునికి స్తోత్రములు. మీ అందరికీ వందనములు. దేవుడు మీ అందరినీ దీవించును గాక.
క్రైస్తవ
ఆమేన్.
క్రైస్తవత్వం మతమా లేక మార్గమా? మత మార్పిడి అంటున్నారు. మత మార్పిడా, మనసు మార్పిడా, మతమా, ఆధ్యాత్మిక మార్గమా? దీని మీద మీరు?
క్రైస్తవత్వము మతము కంటే కూడా, మతం అంటే ఒక స్థాయిలో ఆగిపోతుంది, కానీ ఇక్కడ మతము కాదు, క్రీస్తు మార్గం. క్రీస్తు మార్గాన్ని అనుసరించే ప్రతి ఒక్కరు కూడా, ఆయన రక్షణ కార్యమును అందరికి అందించే ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులే. కాబట్టి ఆయన మార్గములో మనము పయనిస్తే మనము కూడా ఆయన వలె ఆ నిత్య ఆనందానికి చేరుకుంటామని విశ్వసిస్తూ ఉన్నాము, ప్రకటిస్తూ ఉన్నాము.